అందరికీ నమస్తే. మనందరి దగ్గర ఎవరూ దొంగలించలేని అతిపెద్ద ఆస్తి చదువు మరియు జ్ఞానం. అటువంటి విద్యను ప్రసాదించే చదువుల తల్లి సరస్వతీదేవి ఆవిర్భవించిన రోజే వసంత పంచమి లేదా శ్రీ పంచమి. ఈ 2026వ సంవత్సరంలో ఈ పూజను ఏ రోజు చేసుకోవాలి, పిల్లల చేత ఎటువంటి శ్లోకాలు చదివించాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం పంచమి తిథి జనవరి 22 అర్ధరాత్రి 1 గంటకు ప్రారంభమై జనవరి 23 అర్ధరాత్రి 12 గంటల 31 నిమిషాల వరకు ఉంటుంది. పూజ చేసుకోవాల్సిన తేదీ జనవరి 23 శుక్రవారం. శుభ సమయాలు ఉదయం 5 గంటల నుండి 9 గంటల వరకు, తిరిగి 7 గంటల 15 నిమిషాల నుండి మధ్యాహ్నం 12 గంటల 35 నిమిషాల వరకు, సాయంత్రం 4:30 నుండి 7:30 వరకు. వసంత పంచమి పూజా విధానం. పూజకు కావలసిన వస్తువులు: అమ్మవారి ఫోటో లేదా విగ్రహం, సరస్వతి యంత్రం, పీటపై వేయడానికి ముగ్గు పిండి లేదా బియ్యపిండి, వస్త్రాలు, అమ్మవారికి తెలుపు వస్త్రం, పిల్లలకు తెలుపు లేదా పసుపు రంగు దుస్తులు, పువ్వులు, తెల్లటి పువ్వులు మరియు పూలమాల, ధాన్యాలు, దీపం కింద ఉంచడానికి గోధుమలు లేదా బియ్యం, చదువు సామాగ్రి, పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు, పలక, నైవేద్యం, పాయసం, పొంగలి లేదా అటుకుల బెల్లం. పూజ కోసం ముందుగా పీటపై సరస్వతి యంత్రాన్ని కోణాల ముగ్గు వేసి పసుపు కుంకుమతో అలంకరించాలి. పూజా సెటప్. పీటపై సరస్వతి యంత్రాన్ని వేసి పసుపు కుంకుమతో అలంకరించాలి. ప్రతిష్ట. యంత్రంపై లేదా పక్కన సరస్వతీదేవి ఫోటో లేదా విగ్రహం ఉంచాలి. పక్కనే ఒక చిన్న గణపతి విగ్రహాన్ని లేదా పసుపు గణపతిని ఉంచాలి. పుస్తకాలు. పిల్లల పుస్తకాలు, పెన్నులకు గంధం కుంకుమ పెట్టి అమ్మవారి పాదాల చెంత ఉంచాలి. పూజా విధానం. స్టెప్ 1 దీపారాధన. ఒక ప్లేట్లో గోధుమలు పోసి దానిపై ప్రమిద ఉంచాలి. 3 వత్తులు వేసి నెయ్యి లేదా నూనెతో దీపం వెలిగించాలి. ఇవి బుద్ధి, జ్ఞానం మరియు తెలివితేటలకు ప్రతీక. మంత్రం ఓం దీపజ్యోతి పరబ్రహ్మ. స్టెప్ 2 గణపతి పూజ. ఏ ఆటంకాలు కలగకుండా మొదట వినాయకుడికి నమస్కరించి అక్షింతలు, పూలు సమర్పించాలి. స్టెప్ 3 అభిషేకం. విగ్రహం ఉన్నవారు పిల్లల చేత ఆవు పాలతో అమ్మవారికి అభిషేకం చేయించాలి. అభిషేకం చేసేటప్పుడు ఓం ఐం సరస్వతియే నమః అని జపించాలి. అభిషేకం చేసిన పాలను పిల్లలచే తాగించాలి. స్టెప్ 4 షోడోపచార పూజ లేదా పంచోపచార పూజ. అమ్మవారికి గంధం సమర్పించాలి. తెల్లటి పూలతో అష్టోత్తరం లేదా నామావళి చదువుతూ పూజించాలి. ధూపం దీపం చూపించాలి. స్టెప్ 5 నైవేద్యం. తయారు చేసిన ప్రసాదాన్ని అమ్మవారికి సమర్పించి చుట్టూ నీటిని చల్లాలి. పిల్లలచే చదివించాల్సిన ముఖ్యమైన శ్లోకాలు. సరస్వతి ప్రార్థన. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. జ్ఞానమంత్రం. నమస్తే శారదాదేవి కాశ్మీరపురవాసిని త్వామహం ప్రార్థయే నిత్యం విద్యానంద దేహియే.
చివరిగా హారతి ఇచ్చి అక్షింతలు తల మీద వేసుకోవాలి. పూజలో ఉంచిన పెన్నులతో పిల్లల చేత ఓంకారం లేదా వారి పేరు రాయించాలి. ముఖ్య గమనిక: పూజ పూర్తయ్యాక పీటను ఆ రోజే కదపకుండా మరుసటి రోజు శనివారం ఉదయం పునఃపూజ చేసి కదపాలి. అక్షరాభ్యాసం. చాలామందికి 2026లో మోడాలు ఉండటం వల్ల అక్షరాభ్యాసం చేయించవచ్చా లేదా అనే సందేహం ఉంటుంది. కానీ వసంత పంచమి అనేది సిద్ధ ముహూర్తం కాబట్టి ఈ రోజున ఎటువంటి దోషాలు వర్తించవు. నిరభ్యంతరంగా అక్షరాభ్యాసం చేయించుకోవచ్చు. ఒక చిన్న పరిహారం: జ్ఞాపక శక్తి పెరగడానికి మరియు మాటలు స్పష్టంగా రావడానికి ఒక గ్లాసు నీటిని తీసుకొని దానిపై చెయ్యి ఉంచి ఓం ఐం వాణియై స్వాహ అనే మంత్రాన్ని 21 సార్లు జపించి ఆ నీటిని పిల్లలకు తాగించాలి. ఇది చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఈ వసంత పంచమి రోజున పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా పెన్నులు దానం చేయడం వల్ల మరింత పుణ్యం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీకి షేర్ చేయండి.
ధన్యవాదాలు.